VSR పంక్షన్ హాలును నూతనంగా ప్రారంభించిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. నెల్లూరు నగరంలోని VSR పంక్షన్ హాలును శనివారం బీవీ నగర్ మినీ బైపాస్లో టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా VSR పంక్షన్ హాల్ నిర్వాహకులు మల్లికార్జునరావు, శ్రీనివాసులు మాట్లాడుతూ నెల్లూరు మినీ బైపాస్ బీవీ నగర్లో VSR పంక్షన్ హాలును ఘనంగా ప్రారంభించామన్నారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించామన్నారు. మధ్యతరగతి ప్రజలు పెండ్లిళ్లు, ఫంక్షన్లకు తక్కువ ధరల్లో ఫంక్షన్ హాళ్లు ఇస్తామన్నారు. నూతన డిజైన్లతో VSR పంక్షన్ హాలును అద్భుతంగా నిర్మించడం జరిగిందన్నారు. నెల్లూరు జిల్లా ప్రజలు మా ఫంక్షన్ హాల్ను ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, బంధువులు, స్నేహితులు, శ్రేయాభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
VSR పంక్షన్ హాల్ అండి నూతనంగా ప్రారంభించబడింది. ఈ రోజు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ద్వారా చేత ప్రారంభించబడింది. ఈ ఏరియాలో నెల్లూరు నగరంలోకి అందుబాటులోకి అందరికి మధ్యతరగతి ప్రజలకు అందుబాటులోకి మధ్యతరగతి అందుబాటులో ఉండే ధరలలో మనం ప్రారంభించబడింది. అందరికి అందుబాటులో ఉండే అవకాశంలో ఇంకా మనకి అవకాశాలను బట్టి కూడా ప్రోగ్రాంలను బట్టి కూడా మనం సరసమైన తక్కువ ధరలు డబ్బులకి ఇచ్చి సేవా కార్యక్రమాలు కూడా కొన్నిటికి అవకాశంగా తక్కువగా ఇచ్చి దానికి మనం వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. నెల్లూరులో ఈ ఏరియాలోని పెద్ద భారీ భారీ పెళ్లి కార్యక్రమాలు చేసుకునేటువంటి కళ్యాణ మండపాలు ఉన్నాయి. ఇది మీడియం మధ్య మధ్య తరహా వాళ్ళకి పెళ్లిళ్ళకి, నలుగులు, నిశ్చితార్థాలు, బర్త్డే ఫంక్షన్లు అన్నిటికీ పనికొచ్చే విధంగా మనం నిర్మించడం జరిగింది. ఈ కృతజ్ఞతలు గిరిధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ప్రారంభించినారు, ఆయనకి కృతజ్ఞతలు. ఇక్కడ కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి గారు, మూల్యంగా రెడ్డి గారు, వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు. ప్రారంభించిన దానికి వచ్చిన దానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.